మరొక అంశం ఏది? బీజేపీలో ఎవరి దుకాణం వారిదే. మరో అంశానికి చూడొచ్చు. భారత భరతమాత మహారథి పేరిట కిషన్ రెడ్డి, హిందూ ఏక్తయాత్ర అంటూ బండి సంజయ్, రాజా సింగ్ the Hanuman శోభయాత్ర, తెలుగు సంగమంతో మురళీధర్ రావు, దత్తాత్రేయ అలై భలై సరే సరి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క స్టైల్. పర్సనల్ ఇమేజ్ కోసమేనా తెలంగాణలో బీజేపీ నాయకులు ఎవరి ప్రాపకం వారు పెంచుకునేందుకు తీవ్ర ప్రయత్నాలలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఎవరి దుకాణం వారిది అన్నట్లుగా వారు వ్యవస్థ వ్యవహార వ్యవహారాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర బీజేపీలో అంతర్గత విభేదాలు ఉన్నట్లుగా వార్తలు గుప్పుమంటున్నాయి. వీటిని సరిచేసి నాయకుల మధ్య సమన్వయం సాధించేందుకు జాతీయ స్థాయి నాయకులు నానా తంటాలు పడుతుంటే, మరోవైపు ఇక్కడ నాయకులు ఎవరి స్టైల్లో వారు ముందుకెళ్తున్నారు. ఒక్కొక్క నేత ఒక్కొక్క విధమైన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనికి ఇదంతా పర్సనల్ ఇమేజ్ పెంచుకోవడంలోనే భాగం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ నేతలకు సంబంధించి ఇది ఒక పంచాయతీగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అయిపోయింది పూర్తి స్థాయిలో కూడా. మీరు ఎటువైపు అయినా చూడుర్రి, ఇక ఒక్కసారి చూడుర్రి. ప్రతి గణతంత్ర దినోత్సవాన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భారతమాతకు మహాఆరతి పేరిట కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ ప్రోగ్రాంలో ఎనిమిదేళ్లుగా ఆయన కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హనుమాన్ జయంతి సందర్భంగా హిందూ ఏక్తయాత్రను నిర్వహిస్తున్నారు. అలాగే గోషామహల్లో ఎమ్మెల్యే రాజాసింగ్ హనుమాన్ జయంతి శోభయాత్రను ప్రతి ఏటా కూడా చేపడుతున్నారు. దసరా మరుసటి రోజు అలై భలై పేరిట హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ తన బండారు విజయలక్ష్మి సంక్రాంతి సమయంలో తెలుగు సంగమం పేరిట మురళీధర్రావు ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదంతా ఏంది? ఈ కార్యక్రమాలు చేపడుతున్న నాయకులు సనాతన ధర్మం, హిందూ ధర్మం కోసం పాటుపడుతున్నట్లుగా చెప్తుండగా పొలిటికల్ వర్గాలలో వా మాత్రం వారి సెల్ఫ్ ఇమేజ్ పెంచుకోవడం కోసమేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అంటూ ఏంది అంటే బీజేపీ నేతలు చెప్పే నేతలు మాటలు ఇవి. తమ వ్యక్తిగత ప్రతిష్ట కోసం మాత్రమే పాకులాడుతూ సమన్వయం అనే అంశాన్ని వదిలేశారని పార్టీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేతలు తమ సొంత ఇమేజ్ కోసమే పాకులాడుతున్నారని పార్టీ ప్రయోజనాలకు పాటుపడాలని ఆశిస్తున్నారు. మరి త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో అయినా కలిసికట్టుగా పనిచేస్తారా, లేక అసెంబ్లీ ఎన్నికలలో సమయంలో పర్సనల్ ఇమేజ్ పోయినట్టుగానే సీట్లు చేజార్చుకుంటారా అనే చర్చ బీజేపీ శ్రేణులలో విస్తృతంగా కూడా వినబడుతున్నది. సో పూర్తి స్థాయిలో ఏంది అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక్కొక్కది ఒక్కొక్కరి నా రూటే సఫరేట్ అంటూ కిషన్ రెడ్డి, నా రూటు సఫరేట్ అంటూ బండి సంజయ్, నా రూటు సఫరేట్ అంటూ రాజా సింగ్, నా రూటు సఫరేట్ అంటూ మురళీధర్, నా రూటు సఫరేట్ అంటూ దత్తాత్రేయ. సో నల్లు అందరూ కూడా ఎవరికి వారే యమునా తీరం అన్నట్టుగా భారతీయ జనతా పార్టీలో అయిపోయింది. ఇది వాస్తవమైన కోణం. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఒక విషయాన్ని పూర్తి స్థాయిలో కూడా చెప్పండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ YRTV Telugu news channel ప్రతి ఒక్కరు ఇక్కడ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతో పాటుగా కేసీఆర్ పరిపాలనకు సంబంధించి